అందరికీ శుభాశీస్సులు. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. దేవీ నవరాత్రోత్సవాలు చాలా బాగా జరిగాయి, ఘనంగా జరిగాయి. అంతా మంచి జరిగింది అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో. దీక్షను ధరించిన స్వాములకు ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది కలిగినా, ఏ సందర్భంలోనైనా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది తలపెట్టినా, పీఠం తరపు నుంచి, పీఠంలో ఉండేటటువంటి ప్రధాన కమిటీ సభ్యుల నుంచి, క్షేత్రంలో ఉండేటటువంటి ప్రధాన స్వాములు ఎవరైతే భవానీలు ఉన్నారో వాళ్ళందరి తరపున తెలిసి తెలియక ఏదైనా తప్పు జరిగితే పెద్ద మనసు చేసుకొని ఆ తప్పును మీ మనసులోనే సవినయనంగా సవిస్తారమైన మనసుతోటి ఉపేక్షించాలని నేను కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరితో. అలాగే అమ్మవారి మీద నమ్మకంతో వచ్చినటువంటి భక్తాదులకందరికీ కూడా ఎక్కడైనా ఏదైనా అసౌకర్యం కలిగి ఉంటే, ఇబ్బంది కలిగి ఉంటే మీరందరూ కూడా పెద్ద మనసుతో బాధపడకుండా విశాల హృదయంతో మీ మనసులోనే అమ్మవారి మీద పరిపూర్ణమైన భక్తి విశ్వాసాన్ని పెంపొందించుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ అమ్మ ఆశీస్సులు. శుభమస్తు. శ్రీమాత్రే నమః.